అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ గ్రామంలో ఉన్నాము. మన వ్యాపారస్తులు మోసిన్ గారు ఉన్నారు. ఇక్కడ 14 ఎకరాల్లో మామిడి పండిస్తున్నారు. వాళ్ళు లీజుకు తీసుకుంటారు అనమాట. ప్రతి సంవత్సరం లీజుకు తీసుకుంటారు. వాళ్ళు ఇందులో ఎన్ని రకాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాల్లో ఉన్నది, ఏ విధంగా వాళ్ళు పనులు చేసి మార్కెట్కి ఏ విధంగా తరలిస్తారు, అన్ని వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్తే.
మీ పేరు మోసిన్ అంటే?
మోసిన్.
అయితే ఇందులో ఎన్ని రకాల మామిడి చెట్లు ఉన్నాయి మీకు?
దసరి ఉంది, బెనిషాన్, పెద్ద రసాల్, చిన్న రసాల్, లంగడా, హిమాయత్, ఇటువంటి ఇంకా రకాలు ఉన్నాయి.
8-10 రకాలు ఉన్నాయన్నమాట మొత్తం ఈ 14 ఎకరాలు.
ఉన్నాయి. ఉన్నాయి.
ఇదే రకం ఉన్నది?
ఇది దసరి ఉంది.
దసేరి. ఇది చూడండి ఎంత కాయ ఉన్నదో చూడండి. ఇది మొత్తం కిందికి కింది కానీ చూడండి. <laughs> దాన్ని మొత్తం చూడండి ఎంత కాత కాసిందో. ఇది దసేరి.
దసరి.
ఇది
ఇది బెనిషాన్.
బెనిషాన్. ఇప్పుడు ఈ 14 ఎకరాలు ఉన్నది అంటారు కదా, 14 ఎకరాల్లో మొత్తానికి ఎన్ని చెట్లు పట్టినాయి మీకు?
అవును.
ఎన్ని చెట్లు పెట్టారు?
1400.
1400 అంటే ఎకరాకు 100 చెట్లు. అంటే ఈ డిస్టెన్స్ ఎంత ఉంటుంది? ఈ డిస్టెన్స్
18 బై 18 ఉంటాయి.
18 ఇంటూ 18 అంటే 100 చెట్లు పట్టినాయి అనుకోండి ఎకరాకు. ఇంకా వేరే వెరైటీలు ఏమేమి ఉన్నాయి చూద్దామండి. ఇది ఒక వెరైటీ ఉన్నది చూడండి, ఎంత లావుగా ఉన్నది ఇది. ఇది ఏ వెరైటీ ఉన్నది ఇది?
దీనికి కాలమంబని అంటారు.
కాలా మొహమ్మద్. ఇది అంటే పచ్చళ్ళకి పనికి వస్తుంది అనమాట.
కారంకి వస్తుంది పని, పచ్చళ్ళకి పని వస్తుంది.
అంటే దీని తోలు కూడా లావు ఉంటుంది అనమాట. పచ్చళ్ళకి పనిచేస్తుంది. అంటే తొందరగా పండు కాదు ఇది.
కాదు.
అంటే మనకు మే లాస్ట్ వరకు, జూన్ వరకు కూడా నిల్వ ఉంటుంది అనమాట ఇది.
చేయొచ్చు.
ఇది ఒక వెరైటీ. ఇంకా వెరైటీలు చూద్దాం. ఇది ఏది ఏ వెరైటీ?
ये मल्लिका है ना,
మల్లిక. ఇది టేస్ట్ కూడా ఉంటుంది అంట చాలా.
टेस्ट रहता बहुत। पकाने के बाद 4 से 8 दिन तक रख सकते।
నిల్వ ఉంటుంది అనమాట. 8 నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది మల్లిక.
हाँ हाँ, रख के खा सकते। हाँ,
దీనికి ఖాతా తక్కువనే ఉంటుంది.
తక్కువ లేదు, మస్తు ఉంటుంది.
అంటే ఈసారి తక్కువ ఉన్నది అనమాట ఇది.
ఈసారి తక్కువ అయింది.
అంటే కింది దాకా కూడా చాలా ఉన్నాయి చూడండి. ఇది ఇక్కడ చూడండి, అయ్యో కింది కానీనే మొత్తానికి. ఇది చూడండి, ఇదే వెరైటీ కేసర్.
ఇది కేసర్,
ఇది కూడా టేస్ట్ ఉంటుందా తినడానికి?
మస్తు టేస్ట్ ఉన్నది ఇది కూడా.
అంటే ఇప్పుడు మీ మొత్తం మీ ఫామ్ హౌస్లో మార్కెట్కు అనుకూలంగా ఉండే రకాలే పెట్టారనమాట. మొత్తం టేస్ట్ ఉన్నాయి, మార్కెట్లో తొందరగా అమ్మే రకాలే పెట్టారనమాట.
టేస్ట్ ఉంది.
ఇది ఏమంటారు? ఇది కేసర్.
కేసర్. కేసర్ మంచి వెరైటీ.
కేసర్ కూడా మంచి వెరైటీనే, మార్కెట్లో నడిచే వెరైటీ అనమాట. ఇది
ఇది జలాలు ఉంది. ఇది
జలాలు. అంటే ఇది కూడా పచ్చళ్ళకు వస్తుంది.
కారంకి వస్తుంది. అది కూడా పచ్చడికి వస్తుంది.
ఇది ఒకటి పచ్చళ్ళకు, అదొకటి పచ్చ. మళ్ళీ ఇక్కడ ఉన్నది చూడండి. ఇది ఒక్కొక్క కాయ ఎంత పొడవుగా ఉంది చూడండి. ఇది ఈసారి ఖాతా మంచిగానే ఉందా?
హ్మ్.
అంటే ఇంకా తక్కువ ఉంది.
తక్కువ ఉంది ఇంకా ఎక్కువ.
అంటే పూత కథ చాలా వచ్చిండే, చాలా వచ్చిండే కానీ మొత్తం రాలిపోయింది అనమాట.
చాలా వచ్చింది, రాలిపోయింది.
ఇది చూడండి మల్లిక ఎంత పెద్ద పెద్ద కాయ ఉందో చూడండి. ఇది సైజు కూడా ఈ మార్కెట్లో చాలా అనుకూలంగా ఉంటాయి అనమాట. మనకు మార్కెట్లో అమ్మడానికి తొందరగా వెళ్తాయి అనమాట. ఇది కూడా మల్లికనే.
మళ్ళీ
ఇది నీలం అంటే చిన్న చిన్నగా ఉన్నది.
ये नीलम. ये भी अचार का था.
ఇది కూడా మనకు పచ్చళ్ళకి పనిచేస్తాను.
हाँ, ये एंडिंग में खा भी सकते.
అంటే తొందరగా పాటలు అంటే పండ్లు కావన్నమాట.
పండ్లు కావు, చిన్న సైజు ఉంది, ఇంకా లేతగా ఉంది అది.
ఇది ఇది కూడా మల్లిక.
ఇది కూడా మల్లికానే.
అంటే మల్లిక ఎక్కువ ఉన్నాయా ఇక్కడ?
మల్లిక ఎక్కువ ఉంది.
ఇది ఏ వెరైటీ? ఇది గోవా.
ఇది గోవా ఉంది.
ఇది కలర్ చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇంకా వస్తుందా కలర్?
అభి కలర్ ఆతా వస్తుంది, మొత్తం మన నిండా వస్తుంది, ఇంకా కలర్ వస్తుంది.
మొత్తం నిండా వస్తుందా కలర్? అంటే మాగిన తర్వాత ఇంకా ఇంకా ఎరుపు కలర్ వస్తుంది అనమాట.
అవు, టేస్ట్ ఉంటుంది అది కూడా.
ఇది కూడా టేస్ట్ ఉంటుంది తినడానికి. ఇది వెరైటీ
అది హిమాయత్.
హిమాయత్. ఇది కూడా టేస్ట్ ఉంటుంది.
మస్తు టేస్ట్ ఉంటుంది ఇది. ఇంకా దొడ్డుగా అవుతుంది కానీ ఇది కొంచెం చిన్నగా అయింది, ఎక్కువ
ఈసారి చిన్నగా అయింది అనమాట. ఇంకా లావుగా అవుతుంది, దీనికంటే డబల్ కూడా అవుతుంది అనమాట.
అట్లా చెట్టుకి ఒకటే 10-15 వెళ్తాయి.
ఇంకా పెద్దగా అవుతుంది అంతే, కానీ సైజ్ పెద్దగా ఉంటాయి అనమాట.
ఎక్కువ సైజ్ పెద్దగా అవుతుంది. ఇది ఎక్కువ తగిలింది, సైజ్ తక్కువ అయింది.
అంటే మామిడికాయలు తక్కువ తగులుతాయి కానీ సైజ్ ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది,
ఈసారి ఎక్కువ తగిలినాయి, సైజ్ చిన్నగా అయింది అనమాట సైజ్.
చిన్నగా అయింది.
ఓకే ఓకే, తీయ ఇది కూడా టేస్ట్ ఉంటాయి.
మస్తు టేస్ట్ ఉంటుంది.
అంటే మన మొత్తం టేస్ట్ ఉన్న పండ్లే ఎంచుకున్నారనమాట మనకి. దాన్ని ఇవి ఏ వెరైటీ?
లంగడా है हमारे.
లంగడా అంటారా? దీని పేరే లంగడా అంటారు అనమాట.
లంగడా అంటారు, లంగడా
దీని ఖాతా చూడండి ఎంత ఖాతా ఉంది చూడండి. ఇది ఈ చెట్టు చూడండి మొత్తం కిందికి వంగిపోయింది. ఇది కూడా అదేనా లంగడా?
లంగడా ఇది కూడా మస్తు టేస్ట్ ఉంటుంది ఇది.
ఇది కూడా టేస్ట్ ఉంటుందా? ఇవి మీరు మాగేస్తారు కదా, ఎన్ని రోజుల్లో పండ్లు అయితే మాకు?
ఒక హప్తా తలుగుతుంది, వారం తలుగుతుంది.
ఒక వారం రోజులు తగులుతుంది అనమాట. అంటే ఏ విధంగా పండ్లు చేస్తారు మీరు?
గడ్డిలో ఇస్తాం సార్.
గడ్డిలా? వరి గడ్డిలు వేస్తారా? ఏ గడ్డి?
వరి గడ్డిలో
వరి గడ్డిలు వేస్తారు అనమాట. వరి గడ్డిలు వేస్తే ఒక వారం రోజుల్లో మీకు పండ్లు అయిపోతాయి.
పండ్లు అయిపోతాయి.
మీరు మార్కెటింగ్ ఎక్కడ చేస్తారు మీరు?
గుల్బర్గా
గుల్బర్గా. ఇక్కడ జహీరాబాద్లో చేయరు?
జయం
అంటే అక్కడ పెద్ద మార్కెట్ ఉందేమో, హైదరాబాద్ తీసుకెళ్తారేమో ఇప్పుడు
పెద్ద మార్కెట్ ఉంటుంది. హైదరాబాద్ కచ్చా కాయబోతుంది, కాయబోతుంది.
హైదరాబాద్లో. ఇక్కడ
ఇక్కడ పండ్లు పోతుంది.
పండ్లు చేసి అమ్ముతారనమాట. అంటే ఇక్కడ హైదరాబాద్లో కూడా ఖర్చు చేసి అమ్ముతారా మీరేమి?
అక్కడ పండ్లు పోవు, కాయ పోతుంది అక్కడ.
కాయని అమ్ముతారనమాట. ఇప్పుడు ఇది 14 ఎకరాలు ఉన్నది కదా, సంవత్సరం సంవత్సరం లీజుకు తీసుకుంటారు మీరు.
అవును సార్.
ఎంత లీజు తీసుకున్నారు మీరు?
ఇది 9 లక్షలు పడుతుంది.
ఒక్క సంవత్సరానికి 9 లక్షలు ఇస్తారనమాట.
9 లక్షలు
ఈ తోట ఆయనకు, తోట ఆయనకు 9 లక్షలు ఇస్తారు.
తోట అయింది.
మీకు ఏమైనా ఖర్చులు ఉంటాయా దీనికి? మళ్ళీ ఏం ఖర్చులు ఉంటాయి మీకు
దీనికి గుంతలు దోపియాలి.
ఇక్కడ ఇట్లా ఈ విధంగా?
ఈ విధంగా గుంతలు దోపియాలి. దీనికి అది ఎరువు వేయాలి.
ఎరువేసి మట్టి ఎక్కిస్తారేమో.
ఎక్కిస్తాం.
ఆహా.
మళ్ళా దీనికి స్ప్రే చేస్తాం.
స్ప్రేలు కూడా చేస్తారు.
స్ప్రే.
ఏం స్ప్రేలు చేస్తారు? ఏమవుతుంది దీనికి?
దీనికి మందు అంటే పురుగుది.
పురుగు అవుతుంది అనమాట.
ఫస్ట్ పురుగుది కొట్టినాక అప్పటికి అది పూతరానికి కొడతాం.
పూత, పూత రాళ్ళనట్లా కూడా.
మళ్ళీ పూత వచ్చినాక ఏమన్నా అది మొగుళ్ళు ఎట్లా పడతాయి కదా, రాలకుండా అది కూడా కొట్టేస్తాం. అట్లా అవి ఉంటాయి.
నీళ్ళు కూడా వదులుతారా మీరు?
నీళ్ళు అది కంటిన్యూ నడుస్తాయి.
ఇట్లా డ్రిప్ వేసారు అనమాట.
డ్రిప్ వేసినాం, నార్లు బోర్లు ఉన్న ఒక భయం ఉన్నది, కంటిన్యూ దీనికే నడుస్తాయి.
మొత్తం మామిడి చెట్లకే నడుస్తాయి అనమాట.
నడుస్తాయి కంటిన్యూ
కంటిన్యూ నడుస్తాయి నీళ్ళు. మీకు 9 లక్షలకు తీసుకున్నారు. మీకు 1 లక్ష 2 లక్షలు మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది అనమాట.
వస్తుంది.
మీకు ఎంత బెనిఫిట్ అవుతుంది
దీని మీద ఏం నమ్మకం చెప్పలేము.
చెప్పడానికి రాదనమాట. వాతావరణం మీద ఉన్నది.
అయితే అయితే లేకుంటే కాదు.
లాస్ కూడా అవుతుంది అనమాట ఒక్కోసారి, ఒక్కోసారి బెనిఫిట్ కూడా అవుతుంది.
అట్లా బెనిఫిట్ కూడా అవుతుంది.
అంటే మనకు ఖాతా కాసిన దాన్ని బట్టి మీకు ఎక్కువ తక్కువ అవుతుంది అనమాట.
అట్లా
ఇప్పుడు ప్రస్తుతం ఏం రేట్ నడిచింది మీకు
వెరైటీ వెరైటీ ఉంటుంది సార్.
వెరైటీని బట్టి? ఇప్పుడు ఇది ఏది లంగడా ఉన్నది, ఇది ఏం వెరైటీ, ఏం రేట్
ఇది లంగడా ఉంది. ఇది ఉంటుంది ఇప్పుడు ఇది 40 రూపాయలు కిలో, 30 రూపాయలు కిలో పోతుంది హోల్సేల్.
హోల్సేల్? ఈ దశేరి
దసరి ఇప్పుడైతే 40 నడుస్తుంది
40 రూపాయలు కేజీ హోల్సేల్లో.
హోల్సేల్.
చిల్లర మార్కెట్లో అయితే 100 పైన అమ్ముతున్నారు.
లేదు అది కచ్చిది అంటున్నా నేను, కచ్చిది హోల్సేల్.
ఖచ్చిది పండ్లు అయిన తర్వాత. ఓకే.
పనులు అయిన తర్వాత 180 ఇట్లా నడుస్తుంది.
మీరు పండ్లు చేసి ఏ విధంగా అమ్ముతారు?
మేము కాటన్ ప్యాక్ చేస్తాం.
కాటన్లా? కాటన్ చేసిన తర్వాత మీకు మీది ఏం రేట్ పోతుంది పండ్లు చేస్తే?
మన రేటు మార్కెట్ రేటు 900, 800, 1000 రూపాయలు ఇట్లా ఉంటుంది 10 కిలోలు అట్లా.
10 కేజీలది, 10 కేజీల బాక్స్ చేస్తారనమాట. ఆ బాక్సులు కూడా ఏ విధంగా తయారు చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా పండ్లు తయారు చేస్తున్నారు అది కూడా చూద్దాం మనం.
అది కూడా చూద్దాం.
దసరి ఇది కూడా చాలా టేస్ట్ ఉంటుంది.
టేస్ట్ ఉంటుంది.
ఇది కూడా చాలా ఖాతా ఉంది చూడండి. ఇది బెనిషాన్,
అది బెనిషా.
బెనిషాన్ ఇక్కడ చూడండి, ఇది బెనిషాన్. బెనిషాన్ కూడా బాగానే ఉంటుంది టేస్ట్. ఇది ఏ వెరైటీ? చాలా లావుగా ఉన్నది.
హిమాయత్ ఉంది అది.
హిమాయత్. ఇంతే లావుగా అవుతుంది? ఇంతకంటే పెద్ద ఇంకా కూడా పెద్ద అవుతుందా?
ఇంకా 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 పెద్దగా అవుతుంది, ఇంకా పెద్దగా అవుతుంది.
ఇది చూడండి, ఇంచుమించు హాఫ్ కేజీ పైన ఉంటుంది ఇది. దీనికంటే కూడా పెద్ద అవుతుంది. అంటే ఈసారి కొన్ని చిన్నగా అయినాయి అనమాట కాయ.
ఇంకా పెద్దగా అవుతుంది. ఎక్కువ తగిలినాయి కదా, అందుకని చిన్నగా అయినాయి.
ఇది ఏ వెరైటీ?
ఇది తోతాపరి, ఇది
తోతాపరి మనకు రెగ్యులర్గా నడిచేది.
నడిచేది లాస్ట్ మూమెంట్.
లాస్ట్ మూమెంట్లో మనకు జూన్ జూలైలో వస్తుంది చూడండి.
అట్లా
ఆహా, అంటే ఇది ఇప్పుడే తెంపరు అనమాట, ఇది లాస్ట్కి తెంపుతారు.
తెంపం లాస్ట్కి.
ఇది చాలా నడుస్తుంది మార్కెట్లో. ఇది ఏ వెరైటీ?
ఇది పెద్ద రసాలు దీనికి అంటారు.
పెద్ద రసాలు. ఇది కూడా ఫేమసే మార్కెట్లో.
ఫేమస్. దీనికి మేము పండ్లు చేయము ఇలా, ఇది కచ్చికనే పోతుంది హైదరాబాద్.
హైదరాబాద్ అంత డిమాండ్ ఉన్నదన్నమాట దీనికి.
హైదరాబాద్ నడుస్తుంది.
ఇది కూడా మంచి టేస్ట్ ఉంటుంది.
హైదరాబాద్ మంచి మంచి వెరైటీ.
ఇది కాస్ట్లీ పోతుందా?
కాస్ట్లీ ఇది కూడా, పట్నంకి కాస్ట్లీ ఇది. వేరే దిక్కుల మన దిక్కు పని రాదు.
రాదనమాట. అంటే హైదరాబాద్లోనే కొంచెం డిమాండ్ తోటి అమ్ముతుంది అనమాట.
డిమాండ్ తోటి
పెద్ద రసాలు, చిన్న రసాలు కూడా ఉన్నాయా?
చిన్న రసాలు లేవు.
అంటే ఇది ప్రోలింగ్ చేస్తారా మీరు? ఎట్లా కటింగ్ చేస్తారా కొమ్మలు మొత్తం?
ఎక్కువ పెద్దగా అయిపోతే, చెట్ల చెట్ల కలిసిపోతే ఇట్లా కటింగ్ చేస్తాం మేము.
ఆహా, ఇవి ఎప్పుడు చేసేది కటింగ్?
ఒక ఏడాది.
సంవత్సరంకి ఒకసారి కట్ చేస్తాం, సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి. ఇట్లా మీకు నడవడానికి దారి అట్లా ఉంటుంది అన్ని.
అవు.
ఈ కింది కొమ్మలు మొత్తం కట్ చేసి
కట్ చేస్తాం. నడవడానికి రావాలి కదా.
అవును, నడవడానికి, పోవడానికి, మొత్తం పని చేసుకోవడానికి కూడా వస్తుంది అనే ఉద్దేశంతో ఇట్లా కట్ చేస్తారు మీరు మొత్తం. ఇది ఉన్నది చూడండి చెట్టుకు. ఈ చెట్టుకు ఈ విధంగా తెల్లగా ఏం పెట్టారు ఇది?
దానికి సున్నం, గేమిజన్ పౌడర్.
గెమాక్సిన్ పౌడర్, సున్నం, రెండు కలిపిరు.
సున్నం రెండు కలిపి పెట్టినాం.
ఈ విధంగా దీనికి ఇంతవరకు పెట్టారు అనమాట. అంటే ఎందు గురించి పెడతారు ఇది?
దీనికి పురుగు తలగరాదని, అది ఏమంటారు, అది చెదలు తలగరాదని
చెదలు. చెదలు, పురుగు పైకి రానట్లా వచ్చినా కానీ ఇక్కడ నుంచి ఇక్కడనే వెళ్ళిపోతుంది అనమాట.
అట్లా వెళ్ళిపోతుంది. తలగని తలగది.
ఆహా.
అందరూ
చూడండి, ఇది మనకు సున్నము ప్లస్ గెమాక్సిన్ పౌడర్ రెండు కలిపి ఈ విధంగా చెట్టుకు ఒక గజం 2-3 ఫీట్లు ఈ విధంగా పెట్టడం వల్ల మనకు చెదలు కానీ ఏదైనా పురుగు కానీ పైకి పాకకుండా ఇక్కడ నుంచి ఇక్కడనే చనిపోతుంది అనమాట. అది ఈ విధంగా పెడుతుంది. ఈ దశేరి ఉన్నది చూడండి, చాలా టేస్ట్ ఉన్నది. న్యాచురల్గా చెట్టు కింద పడ్డది ఉన్నది చూడండి. చూడండి ఇక్కడ ఒకటి పడ్డది. ఈ విధంగా చెట్ల నుంచి మాగిని ఈ విధంగా పడితే చూడండి, చాలా టేస్ట్ ఉన్నది. ఇట్లా బాక్సులు చేసి మీరు మార్కెట్కి పంపిస్తారనమాట.
పంపిస్తాం.
ఎన్ని కేజీల బాక్సులు?
ఇది 10 కేజీలు.
10 కేజీలు తూకం చేస్తారా? ఇది దశేరి.
దసేరి.
ఇవి మొత్తం మల్లిక ఉన్నాయా?
మల్లిక.
ఓకే. ఇది గుల్బర్గా పోతున్నాయి అనమాట. ఇవి బాక్సులు వేసి పంపిస్తారు.
గుల్బర్గా
ఇవి కచ్చి.
కచ్చి.
ఇవి పండ్లు.
పండ్లు.
అంటే ఇవి ఎక్కడ పంపిస్తారు?
అది కూడా గుల్బర్గానే.
ఇది కూడా గుల్బర్గా. ఓకే. చూడండి, ఈ విధంగా వాళ్ళు ఒక 8 నుంచి 10 రకాల మామిడి పండ్లు పండిస్తున్నారు. ఇవి తర్వాత మనకు వాళ్ళు కొన్ని కచ్చి కూడా అమ్ముతున్నారు, కొన్ని పండ్లు కూడా అమ్ముతున్నారు. ఈ విధంగా అమ్ముకొని వాళ్ళు వాతావరణం బట్టి మనకు లాభం నష్టం అనేది ఎంత వస్తుంది అనేది వాళ్ళు తర్వాత డిసైడ్ చేసుకుంటారని చెప్తున్నారు. ఓకే అండి, ధన్యవాదాలు. నమస్తే. రైట్.